So hello, hi guys, నేను ఈరోజు Singhania కలెక్షన్ దగ్గరికి వచ్చాను. చాలా చాలా బాగుంది, అమేజింగ్ కలెక్షన్ అండి. నార్మల్గా చూసారు కదా, నేను ఎప్పుడు రెడ్స్ అండ్ ఎల్లోస్ టైప్స్ ఇస్తాను. ఇది చాలా సెటిల్ కలర్ లాగా ఉంది. చాలా యూనిక్ కలర్స్, డిఫరెంట్ కలర్స్ కావాలంటే డెఫినెట్గా ఇక్కడికి వచ్చేసేయండి, చాలా బాగుంది. అండ్ వెడ్డింగ్కి స్పెషల్గా రిసెప్షన్స్ లాంటివి ఏమైనా ఉంటే అసలు ఇక్కడ టూ మచ్ వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగుంది. అండ్ కంగ్రాచులేషన్స్, చాలా బాగుంది colour.
Thank you అండి. Thank you for coming.
Yeah, thank you so much. So colours అయితే చాలా అమేజింగ్గా ఉన్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. So if anybody wants to visit here, please ఇక్కడికి వచ్చేసేయండి, చాలా బాగుంది. I'm sure మీకు డెఫినెట్గా నచ్చుతాయండి ఇక్కడ కలెక్షన్ అయితే.
అందరికీ హలో అండి. I'm Shailesh Singhania here. It took almost 1 year for us to design the entire collection. A team of around 8 designers were sitting throughout the year to make this full collection. Entire each and every single piece is unique, designed in-house. You'll not find any copies anywhere. These are very special pieces. Like we particularly keep in mind when we design, the color should suit the bride, suit the bridemaid really well. The fit should be really good. How is the fit, by the way, Andy?
yeah, Fit చాలా బాగుందండి, అదే చెప్తున్నాను, అమేజింగ్ ఉంది.
So they should be happy, confident, carry the outfits very gracefully. So here you will find the entire range of lehengas from bride to bridesmaids to Indo-Westerns, drape sarees, Kurtis, the complete range of ready-made women's wear for a wedding, for a party, full range is here. Prices starting from 8,000 అండి, starting from 8,000 onwards, and high-end bridal wears also we carry out. We do customize. We do customize ladies wear as well as men's wear also to give the matching for the men's and the ladies.
So నేను రవీనా దుర్గేష్, ఇక్కడ హెడ్ డిజైనర్. సో ఈరోజు మేము యాక్చువల్లీ మాకు ఆల్రెడీ జూబ్లీ హిల్స్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ రెడీమేడ్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మేము రెడీమేడ్స్ ఇంట్రొడ్యూస్ చేయాలనుకున్నాం, ఎందుకంటే మాకు చాలా క్లయింట్స్ ఉన్నారు రెడీమేడ్స్ అడిగేవాళ్ళు. సో ఉన్న రెడీమేడ్స్ అన్నీ కూడా మనకి ఇన్ హౌసే కస్టమైజ్ అవుతాయి. ఇవన్నీ మనకు డిజైనర్ టీమ్ ఉంటుంది, వాళ్ళు ఏ సీజన్కి ఏ కలర్స్ బాగుంటాయని చెప్పి ఆ సీజన్కి అలా రిలీజ్ చేస్తాము. సో ఇందులో ఏంటంటే మీకు వన్ పర్టిక్యులర్ క్రాఫ్ట్ కాదు, ఇండియాలో ఉన్న అన్ని క్రాఫ్ట్స్ కూడా మనం ఇక్కడ కవర్ చేస్తామన్నమాట. దాంట్లో మీకు ప్రింట్స్ ఉంటాయి, ఎంబ్రాయిడరీస్ ఉంటాయి, మెషిన్ ఎంబ్రాయిడరీస్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఏ సైజ్ అయినా మనం దీన్ని సైజింగ్ చేయొచ్చు అనమాట, కస్టమైజ్ చేయొచ్చు. అది కిడ్స్ వేర్కి, అడల్ట్స్కి, మెన్స్ వేర్కి కూడా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ట్విన్నింగ్ అవుట్ఫిట్స్ కావాలి, లేకపోతే బ్రైడ్ మేడ్స్ అందరూ టీమ్ ఒకటే వేసుకోవాలి, కోఆర్డినేట్ అవుట్ఫిట్స్ వేసుకోవాలంటే మన దగ్గర అలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. మనం కస్టమైజ్ చేయడానికి 10 to 15 days తీసుకుంటాము. దాంట్లో ఎంబ్రాయిడరీ, డైయింగ్, స్టిచ్చింగ్ అన్నీ కూడా మనకి ఇన్ హౌసే అవుతాయి అన్నమాట. సో ప్రతి స్టెప్లో మనం క్లయింట్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ కావాలి, దాంట్లో చేంజెస్ కావాలి అనేది ఈచ్ స్టెప్లో మనకు అవుతుంది. అండ్ ఫిట్టింగ్ మీరు తన అవుట్ఫిట్ చూడొచ్చు, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఫిట్టింగ్కి కూడా we have like multiple steps అనమాట. సో మీకు ఒకసారి రావచ్చు, మీరు ఫిట్టింగ్ టెస్ట్ చేసుకోవచ్చు, సెకండ్ టైం, థర్డ్ టైం మీరు అలా మల్టిపుల్ టైమ్స్ వచ్చి ఫైనల్ అవుట్ఫిట్ దొరుకుతుంది. We encourage handlooms. We have pure handlooms only. We are catering for the clients who want handlooms. You can check out our sarees, fabrics, lehengas. We cover all type of handloom fabrics which are within India. So it has chikankaris, kanjivarams, kalamkaris. So you name it and we have it. It's something like that. ఆన్లైన్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంది. సో ఎవరైనా వీడియో కాల్ చేసుకోవాలి, అబ్రాడ్లో ఉన్నారు, అపాయింట్మెంట్ తీసుకొని చేసుకోవచ్చా అంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మనకి సోషల్ మీడియాలో ప్రతి వెబ్సైట్లో మనం ఉన్నాం. So there's on Instagram, Facebook, everywhere. యూట్యూబ్లో కూడా మా వీడియోస్ వస్తూనే ఉంటాయి అన్నమాట. So you can follow and subscribe. Thank you.